ఐదుగురు మాతంగ కన్యలతో సేవించబడుతోంది మత్త మాతంగ కన్య అని చెప్పారు ఇక్కడ మదించినటువంటి భావంతో ఉన్న మాతంగ కన్యలు అమ్మవారిని సేవిస్తున్నారు అంటే శ్యామలాదేవి యొక్క స్వరూపాలు అయితే మత్త మాతంగ కన్య అన్నారు కానీ ఐదు అన్నారు ఇక్కడ ఐదు వారి సంఖ్య ఐదని శాస్త్రం చెప్తోంది వాళ్ళ పేర్లు ఒక్కసారి తెలుసుకుందాం ఇక్కడ మత్త మాతంగ కన్యలు అన్నారు శాస్త్రం వాళ్ళ పేర్లు చెప్తోంది మాతంగి సిద్ధ లక్ష్మిశ్చ మహామాతంగి కాతథ మహతి సిద్ధ లక్ష్మి సోణా బాణ సిద్ధలక్ష్మి పేరుతో ఇద్దరున్నారు ఇది కూడా తెలుసుకోవాల్సినది అదేవిధంగా మాతంగి మహామాతంగి మహతి ఈ ఐదుగురు కూడాను ఎర్రని కాంతులతో ఉంటారు ధనుర్బాణాలు ధరించుంటారు వీళ్ళు ఎక్కడ కనబడుతున్నారు సప్తమ ఆవరణలో క్రింది వరుసలో శంఖము పద్మము లక్ష్మీ సరస్వతి అయితే పై వరుసలో దుర్గా వట క్షేత్రపాలకులు అయితే ఆ పై వరుసలో ఐదుగురు ఉంటారు ఇదంతా కూడా ఏడు ఆవరణలో ఉన్నటువంటి దేవతలు జగన్మాత అయినటువంటి లలితాదేవి ఇచ్ఛాశక్తిగా ప్రకాశిస్తుంటే ఆ తల్లి యొక్క జ్ఞానశక్తి స్వరూపమే శ్యామల అని చెప్పబడుతుంది క్రియాశక్తి స్వరూపం దండనాథ అని చెప్పబడుతుంది ఆ శ్యామలాదేవి యొక్క స్వరూపాన్ని కాళిదాస మహాకవి మొదలైన వారు తపస్సు చేత సాక్షాత్కరింపజేసుకున్నారు ఆ తల్లి దయ వల్ల సాహిత్య పుష్టిని పొంది మహాకవి అయ్యారు ఎవరికైనా మేధాశక్తి జ్ఞానము ప్రసాదించగలిగే శక్తి శ్యామల ఉపాసనలో ఉంది అటువంటి ఆ శ్యామల యొక్క దివ్య వైభవం లలితా శాస్త్ర నామాల్లో అనేక చోట్ల ప్రస్తావన చేయబడుతుంటుంది గేయ చక్రథారుడ మంత్రిని పరిసేవిత అనేటువంటి నామం శ్యామలాదేవికి సంబంధించిన నామం ఆ శ్యామలాదేవి యొక్క చక్రము గేయ చక్రం అని చెప్పబడుతుంది గేయము అంటే నాదం నాద చక్రం ఈ నాదమే స్వరముగా పదముగా వ్యక్తమవుతుంది పదాలుగా అక్షరాలుగా వ్యక్తమైనప్పుడు సాహిత్యం అనిపించుకుంటుంది స్వరాలుగా వ్యక్తమైనప్పుడు సంగీతం అవుతుంది ఈ సంగీత సాహిత్యములు రెండూ కూడా విద్యారూపములు ఆ విద్యారూపమైనటువంటి తల్లియే శ్యామలాదేవి అదే శ్యామల ఉపాసన చేసినటువంటి వారికి సంగీత సాహిత్యాల్లో కళల్లో ప్రావీణ్యం లభిస్తుంది అన్ని కళలు కూడా అక్షరాలతోనూ స్వరాలతోనూ ఉంటాయి ఈ అక్షర స్వరాత్మకమైనటువంటి ప్రధానమైన విద్యయే జీవులకి జ్ఞానప్రదాయకం ఉంటుంది అందుకే సాహిత్యంలో భాగంగానే అన్ని శాస్త్రాలు మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే శాస్త్రాలన్నీ అక్షరాత్మకములే కదా అందుకు సర్వశాస్త్రములు అక్షరస్వరూపములు అవుతాయి నాదశాస్త్రం సంగీతం అవుతుంది వీటికి సంకేతంగానే ఆ తల్లి వీణని మీటుతూ అది మాణిక్య వీణని మీటుతూ ఉంటుంది రెండు చేతులతో మరొక రెండు చేతుల్లో చిలుకలు ఆ ముంజేతికి వాలి ఉంటాయి ఈ చిలుకలు పలుకులకు సంకేతం చాటుగాధా ప్రియోక్తిం అంటాడు కాళిదాస మహాకవి అమ్మవారి చిరుకులను వర్ణిస్తూ అంటే నేర్పరితనపు పలుకులను పలకగలిగేటటువంటి శక్తి ఏదైతే ఉందో అది చిరుకులుగా సంకేతబడుతున్నాయి ఈ చిరుకలు కూడా విద్యలకి సంకేతం ఈ చిలుకయే ధనుర్వేద విద్యా స్వరూపంగా వ్యక్తమయ్యి అమ్మవారికి ఆయుధాలు సమర్పించినట్లుగా లలితో అని చెప్తున్నది అంటే అనేక విద్యల స్వరూపం విద్యల్లో కూడిన పలుకుల స్వరూపం చిరుకలుగా ఉన్నది నేర్పరితనం అంతా చిరుకల్లో ఉన్నది నేర్పరితనమి విద్యను ప్రధానం కదా అందుకే అమ్మవారి చేతి చిరుక నేర్పరితనపు పలుకులకి సంకేతంగా చెప్పబడుతుంది అసలు చిరుకంటేనే అంటేనే పలుకంటాం చిరుక పలుకులన మాట అన్నది కదా ఈ విధంగా లాలయంతీం పరిక్రీడసే అని కాళిదాసు వర్ణించినట్లుగా ఆ సుఖాన్ని లాలిస్తూ ఉంటుంది మాణిక్య వీణా ముపల మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగిం మాతంగ కన్యాం మనసాస్మరామి అయినటువంటి ఆ తల్లి మతంగ మహాముని యొక్క తపస్సుకి ఫలంగా ఆయన కుమార్తెగా వచ్చింది లఘుశ్యామ అంటారు అంటే ఈ శ్యామలాదేవే అతడు కుమార్తెగా వచ్చింది గనక ఆ తల్లి లఘుశ్యామగా మాతంగిగా మతంగ కన్యగా కూడా చెప్పబడుతున్నది ఈ తల్లికి దివ్యమైన నామాలు మొత్తం పదహారు ఉన్నట్లుగా లలితో పాఠ్యానం చెప్తున్నది ఈ పదహారు నామాలు పఠించినట్లయితే అమ్మవారి అనుగ్రహం వల్ల అతడు త్రిలోకాల్లో అన్ని రంగాల్లో విజయం సాధిస్తాడు అని చెప్తూ తాను తుష్టువు షోడశభిర్ భిర్న్ నామభిర్న్ నాకవాసిన అంటే దేవతలందరూ కూడా అమ్మవారిని పదహారు నామాలతో స్తుంచారట ఇవి శ్యామలాదేవి యొక్క పదహారు దివ్య నామములు సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక మంత్రిని సచివేశాని ప్రధానేశి సుఖప్రియ వీణావతి వైనికీచ చ ముద్రిని ప్రిజుక ప్రియ నీప్రియ కదంబేషి కదంబ వనవాసిని సదా మదా చ నామాని షోడసైతాను కుంభజ ఇది హైవారి రహస్సులు వారికి చెప్తున్నటువంటి శ్యామానామాలు సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రనాయిక కొంతమంది మంత్రి నాయక అని పాఠాంతం కూడా చెప్తుంటారు ఏదైనా పర్వాలేదు కానీ మంత్రనాయికని సమంజసంగా గోచరిస్తుంది మంత్రిని సచివేశాని ప్రధానేసి సుఖప్రియ వీణావతి వైణికి ముద్రిని ప్రియ నీపప్రియ కదంబేసి కదంబవాసిని సదామద కదంబ వనవాసి కూడా అనవచ్చు అయితే వీటిని మంత్రముగా చేయాలంటే నామాన్ని చతుర్థ్యంతం చేయాలి అవి వింటే చాలు ధన్యమవుతాం కనుక